సోషల్ మీడియా వేదిక చేసుకొని దుబాయ్లో సిగ్గు లేకుండా దుబాయ్ నుండి సోషల్ మీడియా నడుపుకుంటూ చెప్పిన మా కార్యకర్తలు చెప్పిన, నీ సోషల్ మీడియా మిత్రుడి పేరున్నది, వీళ్ళ పేర్లు బిడ్డ అందరూ ఒక నలుగురు పేర్లు మా దగ్గర ఉన్నాయి. మాకు వ్యతిరేకంగా, మా పార్టీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళంటే భరిస్తారు, వాళ్ళు రాహుల్ గాంధీ తిట్టా భరిస్తారు, ముఖ్యమంత్రిని హరే హౌలోన భరిస్తారు, వాళ్ళ పార్టీని తిట్టా భరిస్తారు, వాళ్ళు చాతగాని వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. కానీ నరేంద్ర మోడీ గారిని కానీ మా ప్రభుత్వాన్ని కానీ మా పార్టీ నాయకుల బిడ్డ ఇంకొకసారి ఆ స్క్రైబు ఈ స్క్రైబ్ పేరుతో మాట్లాడే ప్రయత్నం చేస్తే పక్కా దాడులు గ్యారెంటీ జరుగుతాయి. పక్కా నేను హోమ్ మినిస్టర్ చెప్పొద్దు, కానీ నీ అరాచకం పెరిగిపోతుంది. దాదాపు వంద సోషల్ యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని అడ్డగోలుగా అడ్డాదారులు సంపాదించిన పైసలు వాళ్ళకి వెచ్చించి వాటి ద్వారా ఏదో చేయాలని చూస్తున్నావు. ఏం కాదు, దాంతో చేస్తున్నావు, అధికారానికి వచ్చినావా, ఉన్న ఉన్న సీట్లు వీకినాయి. నేను మా కార్యకర్తలు కూడా చెప్తున్నాను, నేను ఈ కేసీఆర్ కొడుకు యూట్యూబ్ ఛానల్ వేదికగా ఇబ్బంది తప్పుడు వ్యాఖ్యలు చేస్తున్నాడు, తప్పుడు ప్రచారాలు చేస్తున్నాడు. ఎక్కడికక్కడ అడ్డుకోని, దొరికిన దొరికిన అడ్డుకోని, చలో కేసులు అయితే కేసులు అని. అరే మోడీ గారు మీ ఇష్టం వ్యాఖ్యలు చేస్తారు, హోమ్ మినిస్టర్ చెప్పొద్దు నేను, కానీ నువ్వు నీ హద్దు మీరిపోతున్నావు నువ్వు దాన్ని.